కుంభరాశి వారికి 23, 24, 25 తేదీలలో సమస్యలన్నీ కూడా పోతాయి, అదృష్టం వరిస్తుంది. అలానే కాకుండా డబ్బు కూడా వస్తుందని మనం చెప్పవచ్చు. కాబట్టి ఏంటంటే కుంభరాశి వారు వీడియోను పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ 3 రోజులు కూడా మీకు ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది, అలాగే మీరు ఏ పరిహారం చేస్తే బాగా కలిసి వస్తుందో తెలుసుకుందామండి. కుంభరాశి పరంగా చూసుకున్నట్లయితే కుంభరాశి వారికి ఎప్పుడు కష్టాలు వస్తూనే ఉంటాయన్నమాట. జీవితంలో ఒక కష్టం తీరగానే ఇంకో కష్టం వస్తూనే ఉంటుంది. ఆ కష్టం ఏంటంటే కొంచెం సఫర్ అవుతూ ఉంటారనమాట. భగవంతుడు మేము ఇంత మంచి చేసినా కానీ మాకు ఎందుకు ఇన్ని కష్టాలు ఇస్తాడని కొన్నిసార్లు వీరికి వీరే మనసులో బాధపడిపోతారు. వీరు ఏంటంటే బాధని బయటకి చూపించుకోరండి, చాలా ధైర్యవంతులు అనమాట. చాలా వరకు కూడా మంచి హెల్పింగ్ నేచర్ అంటే పర్సన్స్. అలాగే కాకుండా చాలా ధైర్యంగా ఉండేవారు. ఎలాంటి సమస్యలైనా ఎదుర్కొనే గుండె ధైర్యం వీళ్ళకు ఉంటుంది. కాకపోతే కొన్నిసార్లు నిరుత్సాహపడిపోతుంటారు, కొంచెం సహనాన్ని కోల్పోతుంటారు. కుంభరాశి పరంగా చూసుకున్నట్లయితే చాలా మంచి మనసును కలిగి ఉంటారనమాట. కుంభరాశి వారు నలుగురికి హెల్ప్ చేస్తారు, అందరూ బాగుండాలని కోరుకుంటారు. అలానే కాకుండా నలుగురిలో మనం ఒకరం ఉండాలని అనుకుంటుంటారు. ప్రతిదీ కూడా ఏదైనా ఎవరికైనా జరిగితే దాని గురించి కొంచెం చింతిస్తూ ఉంటారు. ఎవరికైనా ఏదైనా సహాయం కావాలంటే వీరు ముందుంటారండి కుంభరాశి వారు. అలానే కాకుండా కుంభరాశి వారండి ఈ జీవితంలో చూసుకుంటే కొన్ని మార్పులు అయితే జరుగుతాయి. కొన్ని ఒక రకంగా చెప్పాలంటే జీవితంలో కొన్ని కోల్పోతుంటారు. అది మంచి విషయం కావచ్చు, చెడు విషయం కావచ్చు, ఏది జరిగినా కానీ మా మంచికే అనుకుంటూ ఉంటారు. అలానే కాకుండా ఆత్మవిశ్వాసం ఎక్కడ కోల్పోరండి. ఏది జరిగినా కానీ మన మంచికే జరిగిందని అనుకుంటుంటారు, ముందుకెళ్తూ ఉంటారు. వీళ్ళలో ఉన్న టాలెంట్ ఏంటంటే ఒక వ్యక్తిని చూస్తే ఆ వ్యక్తి తన మనసులో ఏమనుకుంటున్నారని చెప్పేంత శక్తి వీరికి ఉంటుంది. అలా ఏంటంటే ప్రతిదీ కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు, ఒకటికి రెండు సార్లు ఆలోచించి పనిని మొదలు పెట్టడం కానీ చేయడం కానీ చేస్తూ ఉంటారు. కానీ వీరికి వచ్చిన కష్టం మాత్రం నలుగురితో పంచుకోవడం, నలుగురితో చెప్పుకోవడం, ఆ కష్టాన్ని బయట పెట్టుకోవడం వీళ్ళకి అస్సలు ఇష్టం ఉండదు. అలానే కాకుండా వీరికి బరువు బాధ్యతలు అధికంగా ఉంటాయి. లైఫ్ను లీడ్ చేయాలి, ఎలాగైనా మేము కూడా ఉన్నత స్థాయికి వెళ్ళాలి. అలానే కాకుండా కష్టపడాలి, కష్టపడితే మనము ముందుకు వెళ్ళగలుగుతాం, లైఫ్లో సక్సెస్ చూడగలుగుతాం అన్నట్టుగా ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ఈ లైఫ్లో ఈదుకుంటూ ముందుకు వెళ్తారు. కాకపోతే ఒక కష్టం అయిపోయింది అమ్మాయి అనుకుంటారు, ఇంకో కష్టం వస్తుంది. వచ్చినప్పటికీ కూడా ఉండే ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది, ఎక్కడ తగ్గరనమాట. అలానే కాకుండా ప్రతిదీ కూడా క్రమ పద్ధతిలో చేస్తారు, క్రమశిక్షణగా ఉంటారు. చిరునవ్వు మాత్రం చెరగదండి. చాలా వరకు కూడా కష్టం ఉందా వీరికి కష్టాలు వస్తాయా అన్నట్టుగా ఉంటారు కొంతమంది కుంభరాశి వారు. ఎంతో ప్రశాంతంగా నిదానంగా పనులు చేస్తూ ఉంటారు. చాలా ఫాస్ట్గా కానీ పనులు కొంచెం బాగానే ఉంటారు, పర్ఫెక్ట్గా కనిపిస్తూ ఉంటారు. ఏ కష్టం లేదు, బాగానే ఉంది లైఫ్లో అయితే బాగుంది అన్నట్టుగా ఉంటూ ఉంటారు. ఏది కూడా అంటే మొదలు పెట్టేటప్పుడు ఒకటికి రెండుసార్లు ఆలోచిస్తారు. అది మొదలు పెడితే మాత్రం ఖచ్చితంగా దాన్ని మొత్తం పూర్తి చేస్తారనమాట. పని కోసమే పుట్టామన్నట్టుగా కష్టపడిపోతుంటారు కొన్నిసార్లు సిచ్యువేషన్స్లో. అలానే కాకుండా ఎవరిది కూడా ఒక్క రూపాయి కూడా ఆశించారండి. మన కాళ్ళ మీద మనం ఉండాలి, మనం బ్రతకాలి అని కోరుకుంటూ ఉంటారు. మంచి పేరు ప్రతిష్టతను అలాగనే మంచి గౌరవాన్ని సంపాదించుకొని వీరు ఏంటంటే ఉండగలుగుతారు. అందరు కూడా మంచి వాళ్ళు అంటారు, కానీ కుంభరాశి వారు చెడు వారని ఎవరు కూడా అనరనమాట. ముఖ్యంగా అమ్మని కానీ చెల్లెని కానీ చాలా ప్రేమగా చూసుకుంటారు. భార్యను కూడా చక్కగా చూసుకుంటారు కుంభరాశి వారు. కుంభరాశిలో ఉండే ఆడవాళ్ళు కూడా భర్తను చక్కగా చూసుకుంటారు. మంచి గుణగణాలను కలిగి ఉంటారు. మంచి ప్రతిభను వీళ్ళు పొందుకొని ఉంటారని చెప్పవచ్చు. ఇక కుంభరాశి వారు చాలా వరకు కూడా నమ్మించి మోసం చేసే అధికంగా ఉంటారండి. నమ్మక ద్రోహులు అధికంగా ఉంటారు వీరి జీవితంలో. అలానే కాకుండా మంచిగా మాటలు తీయ తీయగా మాట్లాడతారు. ఆ తర్వాత అవసరాలు తీరిన తర్వాత వారికి దూరం పెడతారు. వీరికి చాలా వరకు కూడా అన్యాయం చేస్తూ ఉంటారు ఒక రకంగా చెప్పవచ్చు. ఇంకా తదనంతరం ఏంటంటే బంధువర్గాలకి వీరికి మంచి పేరు రావటం కొంతమందికి అస్సలు ఇష్టం ఉండదన్నమాట. సొంత తోబుట్టులు కొన్నిసార్లు వీరికి ఎదుగుతుంటే చూడలేకపోతారు. ఈ కుంభరాశిలో చాలామంది ఈ యొక్క ప్రాబ్లమ్స్ని ఎదుర్కొంటారని చెప్పవచ్చు. ఇక అలానే కాకుండా మీకంటే 23వ తేదీ అంటే మనకి ఇక్కడ చూసుకుంటే గురువారం రోజున బ్రహ్మాండంగా కలిసి రాబోతుంది. ఇక్కడ ఏంటంటే సమస్యలు తీరుతాయి. పెద్ద పెద్ద సమస్యలు ఉంటాయి కదా, వాటి నుంచి బయటపడే అవకాశం అయితే మ్యాక్సిమం ఉంటుందన్నమాట. సమస్యలకు పోలీస్ స్టాప్ పెట్టబోతుంది. సమస్యల నుంచి మీరు బయటపడబోతున్నారు. సమస్యలను మీ జీవితంలో నుంచి తీసేస్తారని చెప్పవచ్చు. అవేం సమస్యలు అనేటివి తెలుసుకుందాం. 23వ తేదీ గురువారం రోజు చక్కగా కలిసి రాబోతుంది. ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు కూడా మీరేంటంటే కొంచెం హ్యాపీనెస్లో ఉంటారు. అదేంటంటే ఏ హ్యాపీనెస్ అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే కొంచెం ఏదో లాభదాయకంగా ఉంటుంది. ఒక హ్యాపీనెస్, జీవితంలో కొంచెం ఎదుగుతున్న హ్యాపీనెస్. అలానే కాకుండా కొంచెం మంచి శుభవార్తలు కూడా లైఫ్లో ఉన్నాయి కదా, సంతానానికి సంబంధించి, ఉద్యోగానికి సంబంధించి. అలానే కాకుండా కొన్ని ఉద్యోగంతో పాటు కొంచెం పురోగతి బాగానే ఉంటుంది. ముందుకంటే ఇప్పుడు బెటర్గా ఉండడం ఇవన్నీ చూస్తారనమాట. కాకపోతే ఇక్కడ కొంచెం కష్టపడాల్సిన సమయం, కష్టం అనేది పెరుగుతుంది వీరికి. కోపము అలానే కాకుండా ధైర్యం కూడా ఇవన్నీ కూడా బ్యాలెన్స్గా ఉంటాయన్నమాట. కోపం వచ్చినా కంట్రోల్ చేసుకునేంత మనసుని కలిగి ఉంటారు. ఒకసారి కోపం వచ్చినప్పుడు కొంచెం గట్టిగా అరుస్తారు, కాకపోతే మళ్ళీ కూల్ అయిపోతారు. ఇక్కడ 23వ తేదీ బాగుంటుంది, బ్రహ్మాండంగా ఉండబోతుంది. విద్యార్థులకైతే పర్ఫెక్ట్గా ఉంటుంది, మంచి రోజు అని చెప్పవచ్చు. అలాగే వృత్తి ఉద్యోగాలు చేసే వాళ్ళకైతే కొన్ని కష్టాలు తీరుతాయి, బాగా అదృష్టం వస్తుంది, ధనలాభం బాగా కలుగుతుంది. ఉద్యోగం చేసేవారికి, వ్యాపారాలు చేసేవారికి కొంచెం ధనలాభం కలిగే అవకాశాలు అయితే ఉంటున్నాయి అన్నమాట. ధనలక్ష్మి మీ ఇంటికి వస్తుంది, మీ ఇంట్లో అడుగు పెడితే మీకు ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తుంది. బయట నుంచి రావాల్సిన ధనం కూడా మీ దగ్గరికి చేరేలాగా చేస్తుంది అనమాట. 23వ తేదీ పర్ఫెక్ట్గా ఉంది, బాగా ఉంటుంది. అందరికి ఇబ్బంది అనిపించటం లేదు, కొంచెం హ్యాపీనెస్గా ఉంటుంది. ప్రేమికుల పరంగా అంతా కలిసి రాదండి. ప్రేమికుల పరంగా కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం అయితే ఉంటుందన్నమాట. అది ఒకటి చూసుకోండి. భార్యాభర్తల పరంగా బాగానే ఉంటుంది, బాగానే కలిసి వస్తుందని చెప్పవచ్చు. 24వ తేదీ శుక్రవారం చూసుకున్నట్లయితే ఇక్కడ పర్వాలేదండి, పర్ఫెక్ట్గా ఉందన్నమాట. శుక్రవారము లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. వీలుంటే ఆ రోజు దీపారాధన చేసుకోండి, మంచి ఫలితం అయితే పొందే అవకాశం ఉంటుంది. దగ్గర ఆలయం ఉంటే అక్కడ కూడా వెళ్ళండి. మీ మీ జీవితంలో కొంచెం ఏమన్నా ఉన్నా ఒడిదుడుకులు ఉన్నా కానీ అవన్నీ లాభదాయకంగా ఉండే అవకాశం ఉంటుంది. ఈరోజు మీ ఇంట్లో పెసర్లు ఉంటాయి కదా, అందరికీ తెలిసిందే, పెసర్లను దానం చేయండి. కుంభరాశి వారంటే పెసర్లను దానం చేయడం వల్ల మంచి జరుగుతుంది. ఆ రిజల్ట్ చూసి మీరే ఆశ్చర్యపోగలుగుతారని చెప్పవచ్చు. పెసర్లు అంటే మీ సొమ్మత తగ్గట్టు కిలోల లోపే మీరు దానం చేయవచ్చు. కిలం పావు దానం చేయొచ్చు, అర్ధ కిలో దానం చేయవచ్చు. మీ ఇష్టాన్ని బట్టి ఎంతైనా సరే దానం చేయండి. మీకు మీ లైఫ్లో ఏదైనా సరే బాగా రాణించాలనుకుంటారు కదా, ఆ రంగంలో బాగా రాణించడానికి పెసర్లను శుక్రవారం దానం చేయండి. అలా చేస్తే మంచిగా ఉంటుందన్నమాట. మనకు శుక్రవారం చూసుకున్నట్లయితే బాగానే ఉంటుంది, ఎక్కడ కూడా ఇబ్బంది ఉండదు. ఈ రోజున పని చేసే దగ్గర మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. సంఘంలో మీకు మంచి పేరుని సంపాదించుకోగలుగుతారు. కొంచెం బాగానే ఉంటుందన్నమాట. అలానే కాకుండా సహాయ సహకారాలు కూడా మీకు అందుతాయి. మీరు కూడా కొంతమందికి హెల్ప్ చేసే అవకాశం కనిపిస్తుంది. అలాగే వచ్చేసి అదృష్టం మాత్రం మామూలుగా లేదు. అదృష్టం పెద్ద పెద్ద ప్రాజెక్టులకు మీరు సైన్ చేసే అవకాశం ఉంటుంది. మధ్యవర్తిత్వంగా వెళ్ళి మీరు కొన్ని పరిష్కరించే అవకాశం కూడా ఉంటుంది. కోర్టుకి వెళ్తే బాగుండదు కాబట్టి. అలాగే భార్యాభర్తలకు కూడా కలిసి వస్తుంది. కుంభరాశిలో ఉన్న పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వారి తీరిపోతాయి. ఇంటి పరంగా బాగుంటుంది. ఇంటి పరంగా వాతావరణం అనుకూలించే సమయం అని చెప్పవచ్చు. వ్యాపార పరంగా బాగా అభివృద్ధి ఉంటుంది. అంటే ఫస్ట్ నుంచి పోలిస్తే ఇప్పుడు కొంచెం బెటర్గా అభివృద్ధి ఉంటుంది. ఇంకా అలా ఉండబోతుంది అనమాట. మిగతా అంతా కూడా పర్ఫెక్ట్ అని చెప్పవచ్చు. ఇక తర్వాత 25వ తేదీ నుండి 25వ తేదీ శనివారం. శనివారం కాబట్టి మీరు ఈరోజు గుర్తుపెట్టుకుని కుంభరాశికి అధిపతి కాబట్టి మీ రాశి అంటే మీ రాశికి ముందు కొన్ని ఇబ్బందులు తొలగిశాలు అనే కాకుండా బాధలు పోయి పర్ఫెక్ట్కి ప్రతి పనిలో సవాలు సాధించాలి, విజయాన్ని సాధించాలి. మీ లైఫ్లో సక్సెస్ చూడాలి, ఇబ్బంది ఉండకూడదు. కష్టాలు అంటే వెంట వెంట రాకుండా ఉండాలి. మా లైఫ్ ముందుకు సాగాలనుకునేవారు ఖచ్చితంగా శనివారం పూట శని ఆలయంలోకి వెళ్ళేసి మీరు తైలాభిషేకం చేయడం కానీ, శనికి అభిషేకం చేయించడం కానీ, అర్చన చేయించుకోవడం కానీ చేసుకోండి. అలానే కాకుండా శని ఆలయంలో దీపారాధనకు చేయండి. ఇంట్లో ఎలా దీపం పెడతారో అలానే దీపం పెట్టకూడదు అనమాట. జీవితంలో శని పట్టి పీడించి ఎప్పటికాడు ఒప్పలిసి దరిద్రంగా మారిపోయింది అనుకుంటారు కదా, గుర్తుపెట్టుకోండి. నమ్మకంతో పరిహారం చేసుకోండి. అవసరం కానీ లేదంటే మీరు ఎవరికైనా దానం చేయాలనుకుంటే మాత్రం ఒక జత నల్లటి చెప్పులు దానం చేయండి. మీ జీవితంలో 50% శని అనేది వెళ్ళిపోవడం అవకాశం ఉంటుంది. మెల్లమెల్లగా వెళ్తుంది, ఒకసారి వెళ్ళడం కాదు కదా. ఈ విధంగా చేసుకోండి. శనివారం బాగా కలిసి వస్తుంది. చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందులు అనేటివి మీరు కామన్గా తీసుకుంటారు. కాకపోతే ఇక్కడ మీకు బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వృత్తి ఉద్యోగాల పరంగా ఎలాంటి ఇబ్బందులు కనిపించడం లేదు. ప్రేమికుల పరంగా బాగుంటుందండి. కోర్టు కేసుల పరంగా బాగానే ఉంటుంది. విజయాన్ని సాధిస్తారు. ప్రతిదీ కూడా గుడ్డిగా నమ్ముతారు, అది చూసుకోండి. ప్రతిదీ గుడ్డిగా నమ్మటం. అలానే కాకుండా ఏదైనా చెబితే మీరు చూస్తే నమ్మండి, చూడకపోతే వినమ్మకండి. అలానే కాకుండా ఇప్పుడు మధ్యవర్తిత్వం బాగానే అనుకూలిస్తుంది. మంచి పనులకు సరే మీరు ప్రాజెక్టు వర్లకు పెద్ద పెద్ద పనులకు కానీ ప్రణాళిక వేస్తారా? అదృష్టం మంచిదే. లక్ష్మీదేవి మిమ్మల్ని కలలో కనిపిస్తుంది. సంపాదన పెరుగుతుంది, ఐశ్వర్యం అయితే వస్తుంది. ఎలాంటి ఇబ్బంది లేకుండా అంతా కూడా బాగానే ఉంటుందండి. చాలా చక్కగా ఉండబోతుంది.